Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ క్రిస్పీగా చెకోడీలను తయారు చేసుకోవడానికి కేజీ బియ్యపిండిని తీసుకొని జల్లించుకోవాలి. అయితే ఇక్కడ కేజీ అంటే టీ మంచినీళ్ళు తాగే గ్లాస్తో 4 గ్లాసెస్ తీసుకుంటే సరిపోతుంది. కారంకి వచ్చేసి 2 టీ స్పూన్స్ తీసుకుంటున్నాను. అది పెద్దగా ఉంటుంది కాబట్టి నార్మల్గా టీ స్పూన్తోనైతే 3 టీ స్పూన్స్ తీసుకుంటే సరిపోతుంది. సాల్ట్ అయితే 2 టీ స్పూన్స్ తీసుకోవాలి. జీలకర్ర 1 టీ స్పూన్ వరకు తీసుకొని ఇలా నలిచి వేయాలి. దాంతోపాటుగా ఓమ కూడా అదే విధంగా నలిచి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నువ్వులకు వచ్చేసి 3 టీ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. అయితే మనకి ఇక్కడ క్రిస్పీగా రావాలి అంటే పల్లీలతోనే క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ వేడి నూనె వేయాల్సిన అవసరం ఉండదు. ఈ విధంగా వేయించిన పల్లీలని పొడిగా తయారు చేసుకొని ఈ పొడిని ఈ పిండికి యాడ్ చేయాలి. అంటే దాదాపుగా టీ గ్లాస్తో ఒక గ్లాస్ పల్లీలను అయితే నేను పొడి చేసి యాడ్ చేశాను. ఇక్కడ ఎల్లిపాయలు కూడా 10 నుంచి 12 వరకు ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి గ్రైండ్ చేసిన తర్వాత 2 నుంచి 3 గ్లాసుల వరకు వాటర్ని వేసి ఈ వాటర్ని జల్లి సహాయంతో ఈ పిండికి యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఓమ, వెల్లిపాయలతో పిండి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో పిండిని కలుపుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. పిల్లలు ఇంట్లో ఉంటూ ఉంటారు కాబట్టి స్నాక్స్గా ఇష్టంగా తింటారు.
మనము పిండేటప్పుడు కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా తయారు చేసుకుని ఈ విధంగా
మురుకుల డబ్బాలో వేసుకొని నూనెలో పిండుకొని మధ్య మధ్యలో టర్న్ చేస్తూ ఈ కలర్లోకి వచ్చిన తర్వాత
ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత ఒక బౌల్లో అలా 10 నిమిషాలు ఉంచిన తర్వాత
ఒక కంటైనర్లో నిల్వ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి.
ఇదే ప్రాసెస్లో తయారు చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.